2024 ఎన్నికల్లో 100% స్ట్రైకింగ్ రేట్తో గెలిచినటువంటి 21 మంది ఎమ్మెల్యేలు, ఇద్దరు ఎంపీలు, మళ్ళీ మండలిలో కూడా ప్రాతినిధ్యం వచ్చింది కాబట్టి ఒక ఎమ్మెల్సీకి, వీళ్ళందరికీ సన్మానం చేసేటువంటి కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు చేపట్టారు. ఆ కార్యక్రమం ఈరోజు అత్యంత వైభవంగా బ్రహ్మాండంగా జరిగినటువంటి వైనం. అయితే ఇక్కడ చాలా వ్యాలిడ్ పాయింట్స్, వాళ్ళ గెలిచినటువంటి ఎమ్మెల్యేలకి, గెలిచినటువంటి ఎంపీలకి, అక్కడ ఎమ్మెల్సీ గారికి మరియు అక్కడ హాజరైనటువంటి నియోజకవర్గ ముఖ్య నాయకులకి, వారిని ఉద్దేశించి ఆయన మాట్లాడినటువంటి మాటలు, రాజకీయాల్లో విలువలు, విశ్వసనీయత పెరగాలి అంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు వాటికి ప్రతిబింబించే విధంగా ఉన్నాయని మనం అనుకోవచ్చు. అధికారం వచ్చింది కదా అని చెప్పి అధికారాన్ని తలకెక్కించుకుని తద్వారా అధికార దుర్వినియోగానికి పాల్పడితే ఎంతటి వాళ్ళనైనా సహించే ప్రసక్తే లేదు. ఈవెన్ మా కుటుంబ సభ్యులైనా సరే నేను సహించను అనని ఆయన చాలా బలంగా, అంటే అధికారాన్ని బాధ్యతగా తీసుకోండి, ఒక సర్వెంట్ లీడర్షిప్ ఇవ్వండి, అంతేగాని అధికారాన్ని తలకెక్కించుకుని అహంకారపూరితంగా ప్రవర్తించొద్దు అని ఆయన ఒక స్వీట్ వార్నింగ్ అయితే వాళ్ళ క్యాడర్కి ఇచ్చినటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఆయన ఏంటంటే కూటమి అభ్యర్థులు చాలా బలంగా గెలిచారు, కానీ కూటమి అభ్యర్థులు గెలవటంలో 175 నియోజకవర్గాల్లో కూడా జన సైనికులు, వీర మహిళలు మనం పోటీ చేసిన చోటే కాకుండా కూటమి అభ్యర్థులందరికీ కూడా చాలా గట్టిగా మద్దతుగా నిలిచారు. 5 కోట్ల మంది ప్రజల కొరకు, కూటమి అభ్యర్థుల గెలుపు కొరకు మన కేడర్ బాగా నిలబడింది అనే విషయాన్ని చెప్పారు. తర్వాత మరొక మాట ఏం చెప్పారంటే ఆయన, ఈ విజయం కేవలం జనసేన పార్టీ విజయంగా భావించకూడదు, ఇది కూటమి విజయం. అంటే మనం ఎలా అయితే మిగతా పార్టీలకు అండగా బలంగా నిలబడ్డామో మిగతా పార్టీలు కూడా మన జనసేన పార్టీకి, జనసేన పార్టీ నాయకులు గెలవటానికి దోహదపడ్డారు. కాబట్టి ఆ విషయాన్ని విస్మరించకూడదు. చంద్రబాబు నాయుడు గారికి సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉంది. ఇప్పుడు ఈ రాష్ట్రం బాగుపడాలి అంటే కనీసం ఒక 200 కోట్ల రూపాయలు మొబిలైజ్ చేయటం కూడా సాధ్యం కానటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రాన్ని తీసుకెళ్లారు. అధ్వాన్నమైన ఆర్థిక పరిస్థితి రాష్ట్రంలో ఉంది. 5 సంవత్సరాల విధ్వంసకరమైన పాలన జరిగింది. కాబట్టి ఏంటంటే పట్టింపులకు పోయి లేకపోతే విభేదాలని సృష్టించుకొని తద్వారా అస్థిరత పరిస్థితులను క్రియేట్ చేయబాకండి. కూటమి సుదీర్ఘకాలం కొనసాగితేనే ఈ రాష్ట్రం బాగుంటుంది. ఆ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా గుర్తించాలి అని ఆయన చెప్పినటువంటి వైనం. తర్వాత మరొక మాట ఏం చెప్పారంటే అధికార జులుంని ప్రదర్శించొద్దు ఎక్కడా కూడా. కుటుంబ సభ్యులు ఇన్వాల్వ్ అయిపోయి అధికారాన్ని చలాయించేటువంటి పద్ధతికి స్వస్తి చెప్పండి.
వారసత్వ రాజకీయాలు, వాళ్ళు వారసత్వంగా వచ్చి రాజకీయాలపైన ఆసక్తి ఉండి వాళ్ళు రాజకీయాల్లో ఎదిగితే వాళ్ళకు అవకాశాలు వస్తే అది వేరే విషయం, కానీ బలవంతంగా వారసులని ప్రజలపైన రుద్దబాకండి అని మాట్లాడినటువంటి వైనం. మరొకటి, అతిగా ప్రవర్తిస్తే ఎంతటి నాయకులనైనా సహించేది లేదు అనేటువంటి వార్నింగ్ కూడా ఇచ్చారు. నామినేటెడ్ పోస్టుల విషయంలో కూడా చాలామంది చైర్మన్ పోస్టులు అడుగుతున్నారు. చైర్మన్ పోస్టులు ఇవ్వటానికి అక్కడ ఉన్న పదవులు తక్కువ, దాంతోపాటు మిగతా ప్రభుత్వం అంటే మన ప్రభుత్వం కాదు, ఇది కూటమి ప్రభుత్వం. తెలుగుదేశం పార్టీ నాయకుల కోరికలు చాలా ఉంటాయి, బీజేపీ నాయకుల యొక్క కోరికలు చాలా ఉంటాయి, దాంతోపాటు మన యొక్క కోరికలు కూడా ఉంటాయి. వీటన్నిటినీ సమన్వయం చేసుకోవాలి కాబట్టి అందరూ చైర్మన్ పోస్టులు అడిగితే సాధ్యం కాదు. కాబట్టి మీ అర్హతని, మీ యొక్క అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఏ పదవి అయితే మీకు సూటుగా ఉంటుందో, ఏ పదవికైతే మీరు అర్హులుగా ఉంటారో ఆ పదవులను కోరుకోండి అని చెప్పారు. అంతేకాకుండా మరొక మాట ఆయన చెప్పింది ఏంటంటే, పార్టీకి సేవ చేసిన ఏ ఒక్క వ్యక్తిని విస్మరించే ప్రసక్తే లేదు. అందరూ ఎవరు ఎంత పని చేశారు అనే దానిపైన ఒక కమిటీని వేసాం. పదవులు ఇచ్చేటప్పుడు ఆ కమిటీ వీళ్ళ తాలూకు బ్యాక్గ్రౌండ్ చెక్ అంతా చేస్తుంది, తద్వారానే వాళ్ళకి పదవులు ఇవ్వటం జరుగుతుంది అనే విషయాన్ని కూడా చెప్పారు. మరొకటి, గ్రూపులు గొడవలు పెట్టి అనవసరమైనటువంటి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయబాకండి, అందరితో సమన్వయం చేసుకోండి. వైసీపీని కేవలం ప్రత్యర్థి పార్టీగానే చూడండి కానీ శత్రువులుగా చూడొద్దు. రాజకీయంగా మనకు ప్రత్యర్థి, వాళ్ళు మన ఎలా చూశారనేది కాదు ఇప్పుడు కావాల్సింది మనకి. మనం కక్ష సాధింపు రాజకీయాలు ఉండవు. వైసీపీని రాజకీయ పార్టీగా, ఓ ప్రత్యర్థి పార్టీగానే చూస్తాం. సాక్షి వాళ్ళని కూడా మేము తగినటువంటి గౌరవం ఇస్తాం. మీడియా సంస్థల్లో, అన్ని మీడియాల్లో కూడా మేము తగిన గౌరవం ఇస్తాం అనేటువంటి మాట. మీడియా కూడా ఆయన కృతజ్ఞత తెలిపినటువంటి వైనం. జనసేన పార్టీ తరఫున వాయిస్ వినిపించినటువంటి, జనసేన పార్టీ కోసం పనిచేసినటువంటి యూట్యూబ్స్ కానీ, లేకపోతే సోషల్ మీడియా కానీ, లేకపోతే మీడియా సాధనాలు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ చాలా బాగా మనకు సపోర్ట్గా పనిచేసినటువంటిది కాబట్టి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలిపినటువంటి వైనం. వైసీపీ ప్రభుత్వం ఏమైనా తప్పులు చేస్తుంటే కక్ష సాధింపులుండవు, చట్టం ప్రకారం చట్టం తన పని తను చేసుకుపోతుందని చెప్పి చెప్తున్నటువంటి వైనం. మరొక మాట ఏం చెప్పారంటే, ప్రతి ఒక్క ఎమ్మెల్యే, ఎంపీ ప్రతిరోజు కూడా పార్టీ కార్యాలయంలో ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఒకరోజు పూర్తిగా నెలలో ఒక రోజు ఉండేలాగా చూడండి, కార్యకర్తలకు అందుబాటులో ఉండండి అని చెప్పినటువంటి వైనం. అంతేకాకుండా క్యాడర్కి అండగా ఉండండి, క్యాడర్ని విస్మరించబాకండి. జన సైనికులు, వీర మహిళలు ఇచ్చినటువంటి ప్రోత్సాహం మరవలేనటువంటిది. వాళ్ళు లేనిది జనసేన పార్టీ లేదు. ఈ నాయకులు వస్తుంటారు, పోతున్నారు. ఒక నాయకుడు పోయినంత మాత్రాన వచ్చే నష్టమే లేదు. ఒక నాయకుడితో అయ్యేది లేదు, పోయేది లేదు. జనసేన పార్టీకి శాశ్వతంగా అండగా ఉండేటువంటి వ్యక్తులు జన సైనికులు, వీర మహిళలు అని ఆయన చెప్పినటువంటి వైనం. అంటే పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం యావత్తు కూడా చురకలేస్తూ, కేడర్ని దారిలో పెడుతూ, క్రమశిక్షణలో ఉండాల్సినటువంటి ఆవశ్యకతను తెలియజేస్తూ, ప్రభుత్వంలో మన యొక్క పరిమిత భాగస్వామి అని అర్థం చేసుకొని మరి కొనసాగాలి అనేటువంటి విషయాన్ని కూడా ఆయన అందరికీ చెప్తున్నటువంటి వైనం. అంటే ఒక స్వీట్ వార్నింగ్ కూడా కేడర్కి, కార్యకర్తలకు ఇచ్చినటువంటి విషయాన్ని కూడా మనం మర్చిపోకూడదు. ఏదేమైనా ఏమేంటంటే ఒక దిశ జనసేన పార్టీ నాయకులకు, జనసేన పార్టీ కార్యకర్తలకు ఈ సందర్భంగా ఆయన ఉపన్యాసంలో ఒక దిశ దశని నిర్దేశించారని మనం భావించవచ్చు.